నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ షలోం. ఈరోజు ఒక చిన్న విషయం చూద్దాం. ఏంటంటే పాపం అంటే ఏంటి, తర్వాత క్షమించబడే పాపం, క్షమించబడిన పాపం. ఈ పాపాల్లో ఎన్ని రకాలైన ఉన్నాయి, ఏది క్షమించబడుతుంది, ఏది క్షమించబడదు, తర్వాత నిలిచి ఉండి పాపం ఏంటి, ఈ విషయాల గురించి కొన్ని విషయాలు మనం చూద్దాం ఈరోజు. బైబిల్ ఏం చెప్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఏమంటుందంటే, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపమునకు బలేకను ఉండదు, కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబో తీక్ష్ణమైన అగ్నియు నికను ఉండును అని ఉంది. అయితే పాపం, ఎక్కువ పాపం, మిసలైన పాపం, క్షమించబడిన పాపం, సాహసించి చేసే పాపం, ఈ పాపాలు మనుషులు రకరకాలుగా చేస్తారు. ఒకటి ఏంటంటే ఎక్కువ పాపం, తర్వాత మిషలేని పాపం, క్షమించబడని పాపం, సాహసించి చేసే పాపం. ఇప్పుడు నేను చదివిన హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన ఏమని రాసిందంటే, మనము సత్యమును గూర్చి అనుభవపూర్వకమైన జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే, అంటే డెలిబరేట్లీ కావాలని తప్పు చేస్తే ఆ పాపమునకు యొక్క బలి ఉండదు, కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబో తీక్ష్ణమైన అగ్నియు నికను ఉండునని ఉంది. అసలు పాపం అంటే ఏంటంటే, పాపం చేయి ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించిన ఆజ్ఞాతిక్రమమే పాపం. తర్వాత అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపం కలదని చెప్పాడు మెస్సయ్య గారు. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం పదకొండు వచనంలో ఎక్కువ పాపం ఏంటంటే మెస్సయ్య గారిని అప్పగించడం వలన ఎక్కువ పాపం కలుగుతుందని చెప్పాడు. యోహాను సువార్త పదిహేను ఇరవై ఒకటిలో ఏం చెప్తారంటే, నేను వచ్చి వారికి బోధింపకుండా యెడల వారికి పాపం లేకపోను, ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు అన్నాడు. ఇది దేనికి అప్లై అవుతుందంటే, ఉదాహరణకి యేసుక్రీస్తు అనేది ఆయన పేరు కాదు, ఆయన యొక్క ఒరిజినల్ పేరు కాదు అని చెప్పాం. చెప్పిన తర్వాత ఆయన యొక్క పేరు యెషువా మెస్సయ్య అని చెప్పాం. చెప్పిన తర్వాత అతను అతనికి పాపం ఎప్పటి వరకు ఉండదు, యెషువా మెస్సయ్య అని తెలిసే వరకు పాపం లేదు. నేను వచ్చి వారికి బోధింపకుండా యెడల వారికి పాపం లేకపోను, ఇప్పుడైతే వారి పాపమునకు మిష లేదంటే ఇప్పుడు తెలిసిన తర్వాత ఇక పాపానికి మిష ఉండదు. తర్వాత మనము సత్యమును గూర్చి అనుభవపూర్వకమైన జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన పాపం నాకు బలి ఉండదు. అంటే మనకు కావాలని మనకు తెలిసి చేస్తుంటే ఆ పాపానికి ఇక క్షమాపణ ఉండదు. ఇంకో రకమైన పాపం ఏంటంటే సాహసించి పాపం చేయటం. అయితే దేశమందు పుట్టినవాడే కానీ పరదేశీయే కానీ ఎవడైనా సాహసించి పాపం చేసిన యెడల వాడు యావేను తృణీకరించిన వాడగును కనుక అట్టివాడు నిశ్చయముగా జనుల్లో ఉండకుండా కొట్టివేయబడును. సంఖ్యాకాండం పదిహేను అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో మనకు కనిపిస్తుంది సాహసించి పాపం చేయటం అనమాట. కనుక ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, తెలియలేని తెలియలేనిసేపు అది పాపంగా పరిగణించబడదు. తెలిసిన తర్వాత అంటే నేను వచ్చి మీకు బోధింపకుండా యెడల మీకు పాపం లేకపోను, ఇప్పుడైతే మీ పాపానికి ఇక మిషలేదు అన్నాడు. కాబట్టి తెలియచెప్పిన తర్వాత, సత్యం అనేది తెలిసిన తర్వాత సత్యం అనేది తెలియలేనప్పుడు ఒక రకంగా ఉంటుంది. సత్యం అనేది తెలిసిన తర్వాత, తెలియజెప్పబడిన తర్వాత ఇక ఆ పాపానికి మిష ఉండదు అనమాట. కనుక ఏమేమి సత్యాలు మీరు తెలుసుకున్నారు ఇంతవరకు చూడండి. మేము ఏం చెప్తున్నామంటే ఆది అపోస్తుల బోధలు, ఆయన పేరు యేసుక్రీస్తు కాదు, జీసస్ కాదు, ఈసోస్ కాదు అని చెప్తూ, అలాగే ఏసామసి కాదు, ఆయన పేరు యెషువా మెస్సీ అని చెప్తున్నాం. ఈ విషయం గ్రూప్లో ఉన్న అందరూ గ్రహిస్తున్నారు. మీరు మళ్ళా అదే పందాలో తెలిసి ఉండి కూడా తప్పు చేస్తే మాత్రం మీ పాపానికి ఒక మిష ఉండదు. అలాగే ఆది అపోస్తులు ఏం బోధించారంటే సబ్బాతు దినాన్ని బోధించారు, కానీ ఆదివారం ఆరాధన దినంగా వాళ్ళు బోధించలేదు. మీకు ఎంతవరకు ఆ విషయాలు మీకు తెలియకపోతే మీకు పాపం లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు తెలిసిన తర్వాత మీ పాపానికి ఒక మిష ఉండదు. కాబట్టి ఆదివారం ఆరాధన అనేది బైబిల్ ఎక్కడ లేదు. వాళ్ళు సబ్బాతు రోజునే ఆరాధన చేస్తారు కాబట్టి మీరు సబ్బాతు రోజుకి మీరు మార్చుకోవాలి. అలాగే ఆది అపోస్తులు ఇచ్చిన బాప్తిసం, ఏ ఒక్క అపోస్తులు కూడా తండ్రి యొక్క, కుమారు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క అని బిరుదుల్లో బాప్తిసం ఇవ్వలేదు. వాళ్ళందరూ కూడా యెషువా మెస్సీ నామంలో బాప్తిసం ఇచ్చారు. అలాంటి బాప్తిసం మీరు పొందుకోకపోతే మీ పాపాలు క్షమించబడవు. బాప్తిసం పొందుకుంటారు, పాప క్షమాపణ కొరకు బాప్తిసం పొందుతారు. కాబట్టి ఈ విషయంలో కూడా మీ యొక్క తప్పు క్షమించబడదు. ఇలాగ పండుగలు, పండుగలు అంటే క్రిస్మస్ తప్పు, అలాగే Good Friday, Easter Sunday, Lent, మట్లాదివారం, ఇవన్నీ కూడా బైబిల్లో లేని. ఇక మరి బైబిల్లో ఉన్నవి ఏంటంటే పస్కా, పులియరొట్ల పండుగ, పెంతెకొస్తు పండుగ, జ్ఞాపకార్థ శృంగధ్వని పండుగ, పాప ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, తర్వాత పర్ణశాల పండుగ, అంత్యదినం, ఇవన్నీ బైబిల్లో ఉన్న పండుగలు. ఆ పండుగలు మానేసి ఈ పండుగలు మీరు ఆచరించాలి. ఇవి ఆచరించట్లేదు అనుకో, అంటే మీరు మిషలేని పాపంలో ఉన్నారని అర్థం. కనుక మీకు ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే, మేము వచ్చి మీకు బోధింపకుండా పాపం లేదు. కానీ ఇప్పుడు బోధ విన్న తర్వాత నీ ఇష్టం వచ్చిందని నడుస్తుందంటే మీరు మిషలేని పాపం ఉన్నట్టు అర్థం. అలాగే ఒకవేళ సాహసించి పాపం చేస్తే దానికి తగిన శిక్ష, దానికి తగిన మూల్యము చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు అనుకోవచ్చు, కృపకాలంలో ఉన్నాము, మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు, మనం ఎన్ని చేసినా ఏం చేసినా సారీ చెప్పేది సరిపోద్ది, లేకపోతే క్షమించడానికి అని ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది అని మాత్రం కలలు కనకండి. ఎందుకంటే ఏదైతే మీకు బోధించబడిందో, మీరు అసత్యం ఉన్నప్పుడు సత్యాన్ని మీకు బోధించిన తర్వాత, ఆ సత్యానికి సంబంధించిన అనుభవ జ్ఞానం మీరు పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా తప్పు చేస్తే మాత్రం మీ యొక్క తప్పు లేకపోతే మీ యొక్క పాపము క్షమించబడదు. మళ్ళీ పైగా ఏం చెప్తున్నాడంటే, న్యాయపు తీర్పుని ఎదురుచూచుటయు భయముతో విరోధులను దహింపబోవు తీక్ష్ణమైన అగ్ని ఉంటాడు. అంటే అగ్నిగుండానికి రెడీగా ఉండవాలని చెప్తున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా క్రొత్త నిబంధన సువార్త అనేది చాలా తేలిగ్గా తీసుకోకండి. పాత నిబంధన కఠినంగా ఉందనుకోండి, పాత నిబంధన కంటే మరీ కఠినమైంది క్రొత్త నిబంధన సువార్త. వన్స్ ఒకసారి ఇది తెలియపాటు చేసిన తర్వాత దానికి మీరు విధేయత చూపించకపోతే తగిన శిక్ష, తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ విషయాలు గుర్తుపెట్టుకుని సరదాగా టైంపాస్ కోసం గ్రూపుల్లో చాటింగ్ చేయడం కాదండి. మీకు తెలియలేని విషయాలు ఏమంటే మీరు తెలుసుకొని మీ మీరు వెంబడిస్తున్న మార్గం తప్పు అనుకున్నప్పుడు దాన్ని వదిలేసి మంచి మార్గంలోకి రావాలి. పరిపూర్ణమైనది వచ్చినప్పుడు ఆ పరిపూర్ణమైన మార్గాన్ని వదిలిపెట్టాలి. అర్థమైందండి? కనుక ఈ విషయాలు మీరు అర్థం చేసుకొని మీరు సత్య సంబంధులుగా మారాలని కోరుకుంటూ మరి ముగిస్తాను. తండ్రి యొక్క చిన్న చిన్న హెచ్చరిక మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.